మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన యాభై ఏడు నెలల్లో రైతులను ముంచేసిందని ఆరోపించారు. పేపర్ ప్రకటనల్లో అబద్దాలు వల్లిస్తోన్న ఘనత జగన్ ప్రభుత్వానికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. కోట్లు ఖర్చు చేసి కొన్న ధాన్యం ఏ నదిలో కలిపాడో మంత్రి కాకాని చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఫేక్ స్టేట్మెంట్స్ కు అలవాటు పడిన మంత్రి కాకాని మాటలు చెబుతుంటే ఐఏఎస్ అధికారులు ఏం చేస్తున్నారని సోమిరెడ్డి సూటిగా ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ప్రజల్ని, రైతుల్ని మోసం చేసి ప్రకటనలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వంపై ఎలక్షన్ కమిషన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి యాభై ఏడు నెలలు అయింది. రైతుల్ని ముంచేసింది. కానీ ప్రతిసారి అధికారికంగా ప్రభుత్వం డబ్బులతో, ప్రజల డబ్బులతో తప్పుడు ప్రకటనలు ఇవ్వటం అలవాటైపోయింది. రెగ్యులర్ లక్షల మంది రైతు కుటుంబాలు, కోట్లాది మంది ఆ కుటుంబ సభ్యులు. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్. అటువంటి రైతులకి అబద్ధాలేంటి? ఇది రైసు రైతు భరోసా ఈరోజు ఇస్తా అంట, రెండు వేలు రైతుకి రెండు వేలు ఇస్తా అంట. దానికి యాభై ఈ యాభై ఏడు నెలల్లో రైతన్నలకి అందించిన సాయం మొత్తం లక్ష ఎనభై నాలుగు వేల లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు. ఇది పచ్చి మోసం కదా. ఈ ఫిగర్స్ ఏంటి? ఆయన ధాన్యం కొనుగోలు ధాన్యం కొనుగోలు అంట అరవై ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది, ఇతర పంటల కొనుగోలు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, అంటే డెబ్బై మూడు వేల కోట్లు. అంతకుముందు ఏదో తెలుగుదేశంలో ఒక బకాయిలు ఒక తొమ్మిది వందల అరవై అంట, అంటే డెబ్బై నాలుగు వేల కోట్లు రైతుల కోసం త్యాగం చేశాయంట. ఒడ్లు కొన్నాడంట, ఇతర పంటలు కొన్నా అంట. అంటే ఆ ఎత్తి నదుల్లో కలిపేశావా? కాశీ Ganga, Kaveri, Penna, Srisailam, I mean Krishna నదులు, గోదావరి నదుల్లో కలిపేసావా? అంటే డెబ్బై నాలుగు వేల కోట్లు ధాన్యం కొనుగోలు నువ్వు ఖర్చు రైతులకి ఖర్చు పెట్టినట్టు చెప్తావా? సిగ్గుండబడలే కొంచెమన్నా? ఇటువంటి తప్పుడు ప్రకటన ఇచ్చింది ఎవరు? కింద కాకాని గోవర్ధన్ రెడ్డి, శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ సహకార మంత్రి, కమిషనర్ వ్యవసాయ శాఖ. ఏమయ్యా మీ మీరు ఐఏఎస్లా మీరు? ఈయన సరే దొంగ పిహెచ్డి తీసుకొని ఉన్నాడు, ఆయనకి అలవాటు fake statements, fake papers, fake liquor ఆయనకి అలవాటు. మీరు డెబ్బై నాలుగు వేల కోట్లు ధాన్యం కొని ఎఫ్సిఐకి అమ్ముకున్నారా లేకపోతే ఏట్లో బసారా? అంటే ఉచితంగా రైతులకు డబ్బు ఇచ్చారా ధాన్యం కొనుగోలు చేస్తే? అది రైతుల కోసం ఖర్చు పెట్టినట్టు చెప్తారా? మొత్తం సాయం అంట, సహాయం అంటది. ఏ ముఖ్యమంత్రి అయినా ఇప్పటికీ ఆ మాట చెప్పుకున్నాడా? నెక్స్ట్ పాయింట్ నెక్స్ట్ పాయింట్ ఉచిత వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు, పగటి పూట తొమ్మిది గంటలు నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించేదానికి ఫీడర్ల సామర్థ్యం పెంపుకి పదిహేడు వందల కోట్లు, ఆక్వా రైతులకి విద్యుత్ సబ్సిడీ మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు. అంటే అక్కడికి నలభై మూడు, యాభై, I mean యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఏడు వేల కోట్లు, యాభై ఏడు వేల కోట్లు ఉచిత విద్యుత్ ఇచ్చాయంట. అంటే ఎన్టీ రామారావు గారి టైంలో రైతులకి యాభై రూపాయలు హార్స్ పవర్ కడితే పద్దెనిమిది గంటలు సంవత్సరానికి, పద్దెనిమిది గంటలు మూడు హార్స్ పవర్కి నూట యాభై, ఐదు హార్స్ పవర్కి రెండు వందల యాభై. ఎవరైనా ముఖ్యమంత్రులు ఇప్పటిదాకా మేము మీ కరెంటు ఫ్రీ పవర్ అందరు ఇచ్చారు, మీరు ఒక్కరు కాదు, మొత్తం ఎవరుంటే వాళ్ళు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం ముఖ్యమంత్రులు అందరు ఇచ్చారు. నువ్వు ఒక్కడివే చెప్పుకుంటున్నావు. నేనేమంటానంటే దానికి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి చెప్తున్నావు. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? ఐదు హార్స్ పవర్కి సంవత్సరానికి పద్దెనిమిది వందలు కలెక్ట్ చేస్తున్నావు. పద్దెనిమిది వందల ఐదు హార్స్ పవర్కి, మూడు హార్స్ పవర్కి వెయ్యిన్ని ఎనభై రూపాయలు కవర్ చేస్తా కలెక్ట్ చేస్తున్నావు. అంతకుముందు ఏ ప్రభుత్వం చేయలే. ఎన్టీఆర్ పద్దెనిమిది గంటలు ఇచ్చి ఐదు హార్స్ పవర్కి రెండు వందల యాభై, మూడు హార్స్ పవర్కి నూట యాభై.
అది నువ్వు చేసి దానికోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేసాను అన్నావు. నేనేమంటానంటే యాక్చువల్ ఇచ్చా రైతులకి ఐదేండ్లలో జగన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో లక్షా ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు ఖర్చు చేసినట్టుగా అధికారికంగా తప్పుడు ప్రకటన. ఇక్కడ ఫిగర్స్ అన్నీ ఇచ్చా. ఫైనల్గా ఐదు సంవత్సరాల్లో వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి చేసిన ఖర్చు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది వేల కోట్లు, దాదాపు లక్షా ముప్పై ఐదు వేల కోట్లు, లక్షా ముప్పై ఐదు వేల కోట్లు నువ్వు తప్పుడు ప్రకటన ఇచ్చావు. దీంట్లో నేను చదివి వినిపిస్తా. రైతు భరోసా ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు నువ్వు చెప్పావు. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ షేర్ బాను నువ్వు పెట్టింది ఇరవై వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. పంట బీమా, ఉచిత పంటల బీమా, దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ పోను నీ షేర్ మూడు వేల చిల్లర. ఈ ప్రకృతి వైపరీత్య వైపరీత్యాలు మొత్తం నీ అకౌంట్లో వేసాం. ధాన్యం కొనుగోలు తప్పుడు ప్రకటన, ఇతర పంటల కొనుగోలు ఏడు వేల చిల్లర తప్పుడు ప్రకటన, ధాన్యం సేకరణ తప్పుడు ప్రకటన, రైతుల ఉచిత విద్యుత్ నీ నువ్వు దాన్ని విద్యుత్ శాఖ ఆడుంది, దాని బడ్జెట్ ఆడుంది, దీన్ని అగ్రికల్చర్లో ఎటు చూపిస్తావు? అక్కడ నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ బడ్జెట్లో చూపిస్తున్నావు, రైతులకు ఉచితంగా ఇచ్చానని వేల కోట్లు చూపిస్తున్నావు. ఇవన్నీ రైతులకి పగటిపూట తొమ్మిది గంటలు నాణ్యమైన కరెంట్ అంట, ఏడు గంటలు ఇచ్చేదానికి ఏడవటంలే, ఆరు ఏడు గంటలకు ఆరు ఏడు సార్లు కరెంటు పోతుంది. నాణ్యమైన విద్యుత్ ఇచ్చేదానికి తొమ్మిది గంటలు పదిహేడు వందల కోట్లు ఖర్చు పెట్టాను. ఆక్వా రైతుల్ని ముంచేశావు, మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నావు. మేము రెండు రూపాయలు కరెంట్ ఇచ్చాం, ఇప్పుడు మీరు ఆరు రూపాయలు వసూలు చేస్తున్నావు. ఆరు రూపాయలు. మేము ట్రాన్స్ఫార్మర్స్ ఫ్రీగా ఇచ్చాం, మీరు ట్రాన్స్ఫార్మర్స్ కుమ్మేస్తున్నావు. వ్యవసాయ శాఖ మూతపడింది. వ్యవసాయ శాఖ ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ మూడు వేల మూడు వందల ఎనభై ఐదు అన్నావు, దాన్ని మూతేసేసావు. దాంట్లో సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్, నీది ఫార్టీ పర్సెంట్ ఇక్కడ రాశాం. అట్లే యాంత్రీకరణ దాన్ని కూడా ఇంచుమించు మూసావు. నేను సంవత్సరం ఒక్క సంవత్సరంలో ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టా, నువ్వు ఐదు సంవత్సరాలు కలిసి వెయ్యి కోట్లు ఇచ్చావు, దాంట్లో సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్. ఇవన్నీ యాజ్ it ఈజ్గా రాశా. రాస్తే ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు నేను ఖర్చు పెట్టానని బరి తెగించి ప్రభుత్వ ప్రకటనతో అగ్రికల్చర్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇవ్వటం సిగ్గుచేటు.
ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక దళితుల భూములు, దళితుల్ని మర్డర్, మద్యంతో చంపేసినోడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో లక్షలాది మంది రైతులకి ఇటువంటి తప్పుడు ప్రకటన ఇవ్వటం మీది అసలు ప్రభుత్వం అంటుండా? క్షమించరాని నేరం, ఇదొక మోసం, ఇదొక దగ. ఎలక్షన్ కమిషన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఎలక్షన్స్ టైంలో పది రోజుల్లో షెడ్యూల్ వస్తుంది. ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నావు, రైతుల్ని, రైతు కుటుంబాల్ని మోసం చేస్తున్నావు. అంత ఇంత కాదు, ఇంచుమించు ఎంత ఒక లక్ష యాభై వేల కోట్లు, ఒక లక్ష యాభై వేల కోట్లు తప్పుడు లెక్కలు చూపించావు నువ్వు. ధాన్యం పంటలు కొనుగోలు చేసి వేల కోట్లు, కరెంటు ఎప్పటి నుంచో ఉచిత విద్యుత్ ఇస్తుంటే నేను ఇస్తున్నానని చెప్పి చెప్పుకోవటం అదొక ఫాల్స్. దీని మీద క్షమాపణ చెప్పాలా? ఈ రాష్ట్రంలో ఉండే రైతు బిడ్డలకి, రైతు కుటుంబాలకి నువ్వు క్షమాపణలు చెప్పాలి. అంత పచ్చి మోసం చేశావు. ఈరోజు ఎకరాకి తెలుగుదేశం టైంలో పెట్టుబడి ఎకరాకి ఇరవై వేలు లోపల పంతొమ్మిది వేలు ఇరవై, ఈరోజు నలభై వేలు, నలభై వేలు ఎకరాకి. నువ్వు చేసిన ఘనకార్యం మళ్ళీ గొప్పగా చెప్పుకుంటుండవు. నేను ఒకటి చెప్తుండా, ఇక్కడ రొయ్యల రైతులు రెండు రూపాయలు ఆరు రూపాయలు అయితే కొన్నిట్లో నువ్వు ఫస్ట్ ప్లేస్ వచ్చావు. ఫస్ట్ ర్యాంక్ కూడా దేశంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, వ్యవసాయ శాఖలో వచ్చింది. ఎక్కడ? ఆత్మహత్యల్లో, రైతుల ఆత్మహత్యల్లో జనాభా ప్రాతిపదికన నంబర్ వన్, కౌలు రైతుల్లో నంబర్ వన్. అంటే దేశంలో కౌలు రైతులు రెండో స్థానం తమిళనాడు తర్వాత. తమిళనాడు కంటే మనం చిన్న రాష్ట్రం, జనాభా ప్రాతిపదికన నంబర్ వన్. రైతుల ఆత్మహత్యల్లో మూడో ప్లేస్ మహారాష్ట్ర, కర్ణాటక తర్వాత. ఆ రెండు రాష్ట్రాల జనాభాను తీసుకుంటే నంబర్ వన్. ఇంకోటి ఏంటంటే రైతుల తలసరి అప్పులో ఫస్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్, లక్షా నలభై ఐదు వేలు తలసరి అప్పు ఉంటే ఇక్కడ రెండు లక్షల నలభై వేలు రైతుల అప్పు. నంబర్ వన్ నిలబడింది దేశంలో. దేశంలో రైతు తలసరి అప్పు ఎవరు ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉందంటే రెండు లక్షల నలభై ఐదు వేలతో ఫస్ట్ ప్లేస్. వాటిల్లో ఆత్మహత్యలు కానీ రైతుల తలసరి అప్పుల్లో రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ వన్. సిగ్గుతో తలదించుకోవాలయా, సిగ్గుతో తలదించుకోవాలా? ఈరోజు ఒక వ్యవసాయ మంత్రిని ఇచ్చావు, ఒక కరువు, ఒక వరద, ఒక I mean water management failure, అడుగు బయట పెట్టిన పాపన, వ్యవసాయ మంత్రి అడుగు బయట పెట్టిన పాపన, కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఇంకేమొచ్చినా ఏ రోజైనా బయట పోయినా వాడు అంటున్నా. అటువంటి మంత్రిని పెట్టి వ్యవసాయ శాఖని సర్వనాశనం చేశావు. ఈరోజు ఇక్కడ ఒక simple sixty three K V transformer పెట్టుకొని రొయ్యల సేద్యం చేస్తుంటే ఈ నెల ఒక బిల్లు పంపించావు, అడిషనల్గా పన్నెండు వేల ఆరు వందలు కట్టేయాల ఆ రైతు. ఏంటంటే ఎప్పుడో పాత ఖర్చులంట, డిపార్ట్మెంట్లో పాత ఖర్చు అంట. ట్వంటీ ఫైవ్ కేవీ ఉంటే ఆరు వేలు కట్టేయాలంట. ఎప్పుడన్నా చూసామా అంట, ఎప్పుడన్నా ఇటువంటి పరిస్థితి చూసామంట. అసలు నువ్వు ఫిఫ్టీ హెచ్పికి పద్దెనిమిది వందలు ఎందుకు కలెక్ట్ చేస్తున్నావు? ఇది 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 ఎట్లా చేస్తావు? ఎందుకు ఈ సంవత్సరం బిల్లు పంపించావు? ఇవన్నీ కన్నా చూస్తే ప్రతి ఒక్కటి నువ్వు దుర్మార్గాలు. మేము ట్రాన్స్ఫార్మర్స్ ఫ్రీగా ఇస్తే ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ లక్షల రూపాయలు పెట్టి డబ్బు పెట్టి కొనాలా, మళ్ళీ నువ్వు చెప్పినప్పుడు ఎక్స్ట్రా బిల్స్ ఇవ్వాలి, ఆడేమో నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు. సో అల్టిమేట్గా ఈరోజు ఏ ప్రకటన అయితే లక్షా ఎనభై నాలుగు యాభై ఏడు నెలల్లో రైతన్నలకు అందించిన సాయం, మొత్తం సాయం లక్ష ఎనభై నాలుగు వేల కోట్ల ఐదు వందల అరవై ఏడు. యాక్చువల్ నువ్వు ఖర్చు పెట్టింది ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు. క్షమాపణ చెప్పండి, ప్రభుత్వం తరఫున ప్రభుత్వం తరఫున ఒక తప్పుడు ప్రకటన ఇచ్చారు మీరు. మీ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు. నేనేమంటానంటే నువ్వు పంటలు కొనుగోలు చేసి దాన్ని మీకు సహాయం చేశానంటే ఒక ఒక టన్ను ధాన్యం కొన్నావు, లేకపోతే మిర్చి కొన్నావు, టొబాకో కొన్నావు, దాన్ని కాటన్ కొన్నావు, దానికి సహాయం చేశానంటావా? చట్టమయ్యా అది, చట్టం, కేంద్ర ప్రభుత్వ చట్టం. సెంట్రల్ గవర్నమెంట్కి నువ్వు అమ్ముతున్నావు, ప్రొక్యూర్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తున్నాను ఎఫ్సిఐకి, దాన్ని నేను ఉచితంగా ఫ్రీగా ఇచ్చేసానని చెప్పి నువ్వేమన్నా భిక్షం పెడుతున్నావా రైతులకి? రైతులకి భిక్షం వేస్తున్నావా?
ఏం బెగ్గర్సా రైతులు? అడుక్కు తినేవాళ్ళ? ఇటువంటి తప్పుడు ప్రకటనిస్తావా? It's not correct. ఎలక్షన్కు ముందు నువ్వు ఇట్ట మభ్యపెట్టినందుకు election commission has to take action against this minister and the commissioner and secretary. ఇదే ఆషామాషి కాదు, ఇది తమాషా అనుకుంటున్నారా? దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలా. ఈ లోపల నువ్వేమాత్రం ఏమాత్రం మానవత్వం ఉంటే, మనిషి ఉంటే ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. దుర్మార్గం ఇది. గవర్నమెంట్ ఇంత ఇంత మిస్లీడ్ చేస్తారా గవర్నమెంట్? నేను మీకు అందరికీ ఈ కాపీలు ఇస్తుండా, పెట్టుకోండి. కాదని దీన్ని కాదని చెప్పి నేను చెప్పిన ఫిగర్స్ తప్పులని వ్యవసాయ శాఖ మంత్రిని రమ్మనండి డిబేట్కి, నేను వస్తా నేను వస్తా. నువ్వు రైతుల దగ్గర ధాన్యం కొని ఎట్లా పోసాడో ఎక్కడ పోసాడో చెప్ప.